హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గ్రిల్ల్డ్ మిషన్ లేకుండా Grilled Chicken ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ Grilled Chicken స్మోకీ ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పాత్రల్లో వండకుండా డైరెక్ట్గా ఫ్లేమ్ మీద కాలుస్తాం కదా, అందుకే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పైగా ఆయిల్ కూడా తక్కువ ఉంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అయితే ఈ గ్రిల్డ్ చికెన్ని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కోడిని పీసెస్లా కట్ చేయకుండా ఇలా తీసుకోవాలి. 1 కిలో వరకు ఉంటుందండి ఈ కోడి. ఈ కోడిని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్కి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. 1.5 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 యాలకులు, 4 లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, అనాస పువ్వు 1, జాపత్రి కొంచెం. వీటిని ఇలా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని పెరుగుని స్ట్రైనర్లో వేసి వడకడితే ఇలా గట్టిగా వస్తుందండి. ఇలా గట్టిగా ఉన్న పెరుగుని కొంచెం తీసుకోవాలి. 4 టీ స్పూన్స్ కారం, 1.5 tea spoon salt, half tea spoon పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, దంచుకున్న మసాలా పౌడర్, ఒక నిమ్మబద్దను పిండుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చికెన్కి కట్స్ పెట్టుకోవాలి. కట్స్ చాలా డీప్గా పెట్టుకోవాలండి, అలాగే దగ్గరగా పెట్టుకోవాలి. అప్పుడే మసాలాలు, ఉప్పు, కారం అన్నీ లోపల వరకు వెళ్ళి చికెన్ టేస్టీగా ఉంటుంది. కట్స్ ఇలా లోతుగా పెట్టుకోకపోతే ఉప్పు కారం సరిగా లోపల వరకు వెళ్ళదండి. చూడండి, ఇలా అన్ని పార్ట్స్కి కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్కి మసాలాని అప్లై చేసుకోవాలి. మనం అప్లై చేసే మసాలా ప్రతి కట్ లోపల వరకు వెళ్ళేలా చూసుకోవాలి. లేకపోతే మీట్ అంతా చప్పగా ఉంటుందండి. ప్రతి పార్ట్కి పట్టేలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలండి. అలాగే చికెన్ని ఇలా తిరిగేసి లోపల వైపు కూడా బాగా మసాలాల్ని పట్టించాలి. చూడండి, ఈ విధంగా పట్టించాలి. అప్పుడు లోపల కూడా ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా బాగా పడతాయి. మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే Grilled Chicken బాగా వస్తుంది.
ఇప్పుడు ఇలా ఏదైనా ఓపెన్ ప్లేస్లో ఇలా ఇటుకల్ని పేర్చుకొని ఈ ఇటుకల మధ్యలో ఇలా బొగ్గుల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన పల్చగా ఉన్న తొక్కల్ని కానీ చిన్న చిన్న కొమ్మల్ని కానీ బొగ్గుల పైన వేసుకుని ఇలా నిప్పు పెట్టి అంటించాలి. మన దగ్గర గ్రిల్డ్ మిషన్ లేకపోయినా ఇలా ఇటుకలను పేర్చుకుని కాల్చుకోవచ్చు, లేదా ఇలా చుట్టూ రాళ్ళు పేర్చుకుని కూడా చేసుకోవచ్చండి. ఇలా నిప్పు అంటుకున్న తర్వాత బొగ్గులు రాజుకుంటాయండి. చూడండి, బొగ్గులు కూడా అంటుకున్నాయి, బొగ్గులు కూడా మండుతున్నాయి కదా. ఇప్పుడు ఇలా ఒక ఐరన్ గ్రిల్ని పెట్టుకోవాలండి. ఫెన్సింగ్ గ్రిల్స్ మార్కెట్లో అడుగుల లెక్కల్లో అమ్ముతారండి. ఒక 2 అడుగులు ఫెన్సింగ్ గ్రిల్ని తీసుకుని మీరు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ని ఈ గ్రిల్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి. చికెన్ కాలడానికి చాలా ఎక్కువ టైమే పడుతుందండి, అందుకే మాడకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు ఇలా చికెన్ని ఇంట్లో మ్యారినేట్ చేసేసుకుని ఏదైనా ఓపెన్ ప్లేస్కి వెళ్ళి ఇలా కాల్చేసుకోవచ్చండి. చికెన్ కాలిపోయిందండి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండో వైపు కూడా కాలిపోయిందండి. ఇప్పుడు మరొక వైపుకి తిప్పుకుందాం. చికెన్ని అన్ని వైపులకు తిప్పుకుంటూ జాగ్రత్తగా కాల్చుకోవాలండి. లేకపోతే ఒక పక్కన పచ్చిగా ఒక పక్కన మాడిపోతుంది. అలాగే బాడీకి అంతా ఆయిల్ని అప్లై చేయాలి. చూడండి, బాడీని ఇలా అన్ని వైపులకు తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలండి. అలాగే మాడిపోకుండా చూసుకోవాలి. మాడితే చేదొచ్చేస్తుంది. చికెన్ మొత్తం కాలిపోయిందండి. ఇక తీసేసుకుందాం. చికెన్ కాల్చుకోవడానికి చిన్న ప్లేస్ ఉంటే grilledchicken చేసుకోవటం చాలా ఈజీ అండి. చూడండి, ఈ విధంగా ఊచల సహాయంతో ఇలా తీసేసుకోవాలి. చూడండి, grilledchicken ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. చికెన్ మాత్రం చాలా బాగా కాలిందండి. స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇప్పుడు ఉడికిందో లేదో చెక్ చేద్దాం.
భలే ఉడికిందండి. లోపల వరకు మసాలాలు వెళ్ళి భలే ఉందండి. చూడండి ఎంత బాగా కాలిందో, మసాలాలన్నీ పట్టి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేద్దాం. ఇలా వెనక్కి కాళ్ళను తిప్పితే ఊడొచ్చేస్తాయండి. చూడండి లెగ్ పీస్ ఎంత బాగా కాలిందో. దీనిలో మైనీస్ వేసుకుని నంచుకుని తింటే భలే ఉంటుందండి. మనం ఇలా ఇంట్లో కాల్చుకున్న grilledchicken రెస్టారెంట్ చికెన్ కంటే కూడా చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి. స్మోకీ ఫ్లేవర్తో మంచిగా కాలి ఈ మసాలాలు అవి బాగా పట్టి చాలా బాగుందండి.
నేను చేసిన grilledchicken మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.